మీ సిల్వేరి శ్రీశైలం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్నటువంటి రాజకీయ అనుబంధాన్ని ఢిల్లీ వేదికగా తేల్చుకునేందుకు మూడు ప్రధాన పార్టీలు సమాయత్తమవుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు బీజేపీకి చెందినటువంటి ఆది నాయకత్వంతో చర్చలు జరిపారు. సీట్ల సర్దుబాట్లు, ఎవరు ఎక్కడ ఎట్లా పోటీ చేస్తారనే అంశంపై చర్చలు కొనసాగుతున్నాయి. మరోపక్క ఎన్నికలకు ఈ నెల పదమూడో తేదీన నోటిఫికేషన్ ఇవ్వనున్నట్టు కేంద్రం సూచనప్రాయంగా సంకేతాలనిచ్చింది. కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మొదటి ఎంపీ అభ్యర్థుల లిస్టును అనౌన్స్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి మరో ఆరుగురు అభ్యర్థులను భారతీయ జనతా పార్టీ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. వైఎస్ సునీతారెడ్డి గారు కడప లోక్సభ స్థానం నుండి పోటీ చేయడానికి సుముఖంగా ఉన్నట్టు ఈ నెల మార్చ్ పదిహేనో తేదీన వివేకానందారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆమె ఒక ప్రకటన చేసేటటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ, టీడీపీ, జనసేన శ్రేణులు అంతర్మదనంగా ఏర్పడి గెలుపు ప్రధానంగా ఎజెండాతో ముందుకెళ్లేటటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ప్రైమ్ టైం డిబేట్లో మనతో పాటు మాట్లాడడానికి పెంటపాటి పుల్లారావు గారు, డాక్టర్ పెంటపాటి పుల్లారావు గారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్, అదేవిధంగా ఎకనామిస్ట్ మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. నవరత్నాల వైస్ చైర్మన్ నారాయణమూర్తి గారు సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. యా అదేవిధంగా సప్తగిరి ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. పెంటపాటి పుల్లారావు గారు, టోటల్ గత నలభై ఎనిమిది గంటల నుండి ఢిల్లీ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు హాట్ హాట్గా కొనసాగుతున్నాయి. మీకున్నటువంటి అప్డేట్స్ ఏంటి? సిస్టమ్ మీద మ్యూట్లో ఉన్నది పుల్లారావు గారు, అన్మ్యూట్ చేయండి.
One second one second okay నా ఎలా ఉన్నదని వినపడుతుందా?
Yes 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 it's audible. Yes
ఎప్పటి నుంచో పొత్తు ఉంటుందని నేను అనుకున్నాను, మీ షోలో కూడా చెప్తా వచ్చా.
yes
BJP బలంగా ఉన్నది దేశవ్యాప్తంగా అని ధైర్యం ఉంటే పొత్తు లేకుండా ఉండదు. ఎందుకు రిస్క్ తీసుకోవాలని పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకుని ఐదు ఎంపీలో ఏడు ఎంపీలో ఇస్తారు, బాగానే ఉన్నది. ఎనిమిది ఎంపీ ఎమ్మెల్యేలు ఇస్తారు. ఇంకా వాళ్ళ పెరుగుదల ఇంతే, ఈ రాష్ట్రంలో పెరగదు. భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే తక్కువ బీజేపీ ఇక్కడ, మిగతా రాష్ట్రాల్లో పెరుగుతూ వచ్చింది. తెలంగాణలో, తమిళనాడులో, కేరళ పది సంవత్సరాలు పడుతుంది పవర్లోకి వచ్చేటప్పుడు. అది బీజేపీ హిస్టరీ. అలా మెల్లిగా one percent one percent one percent. So తప్పకుండా పొత్తు ఉంటారు. కొద్దిగా లాబీ చేసుకున్నారు బీజేపీ పెద్ద నాయకులు, కొన్ని ఎంపీలు వస్తాయి, పోటీ చేయొచ్చు. అని ఆల్రెడీ నిన్న టీవీలో చూసాం, వాళ్ళు ఇక్కడ వీళ్ళక్కడ వీళ్ళక్కడ అని వాళ్ళే అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది, మీరు చూసుంటారు.
సో అందరూ చూసాం కదా, అదే ఖాయం అవుతుంది అనుకుంటున్నాను.
అంటే అంటే భారతీయ జనతా పార్టీ పొత్తుకు అంత సుముఖంగా లేనట్టు మనకు కొన్ని లీడ్స్ వస్తున్నాయి, ఎంతవరకు వాస్తవం?
ఎందుకంటే అది ఊరుకునే అది సరౌండ్ అయిపోయారు లీడర్షిప్. ఇక్కడ నాయకులు కొంతమందితో మాకు పొత్తు కావాలి, టికెట్లు కావాలి, అది వెళ్ళిపోతారేమో అని కూడా భయం ఉన్నది. They may fly away. So పొత్తు కోసం వాళ్ళు తిరిగారు, లాబీ చేశారు. వాళ్ళకి ఇంకా ఢిల్లీలో ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఒప్పుకున్నారు. పొత్తు వల్ల ఏంటి, ఐదుగురు ఏడుగురు ఎంపీలు వస్తారు కదా, మనకి సంఖ్య పెరుగుతుంది. అలయన్స్లో నారాయణ స్వామి గారు ఉన్నారు, వాళ్ళకేం రావన్నా నేను ఒప్పుకుంటాను, కానీ వాళ్ళు ఏదో సగం వస్తాయి మనకి, అలయన్స్ పెరుగుతుంది, సగం అంటున్నా, ఎక్కువ అంటలేదు. నారాయణ స్వామి గారు ఫీల్ అవ్వకూడదు, సగం నారాయణమూర్తి గారు sorry.
నారాయణమూర్తి గారు, ఎస్ నారాయణ గారు, yes yes
so సగం వస్తాయి, అట్లా సంఖ్య కలుస్తుంది అది ఫీలింగ్తో చేసి ఉంటారు. అది ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేస్తాం. ఎందుకంటే ఇది కూడా దీంట్లో కూడా కొంచెం కామెడీ ఉన్నది. ఈ నాయకులు వెళ్ళి ఢిల్లీలో కూర్చొని బీజేపీ ఆఫీస్లో అంటే ఆ నాయకులు అన్నవారు, అయ్యా మీ ఐదారుగురికి సీట్లు వస్తే చాలా, మీకు చాలా, నువ్వు ఎంపీ అయిపోతావు నారాయణమూర్తి గారు నీకు చాలా అని వాళ్ళు అడిగి పార్టీ పెంచుకుందామని లేదా అని అడిగేవారు. అడిగితే కింద వర్కర్స్ కూడా మనం పెంచుకుందామని కూర్చుంటే మరి పెద్ద నాయకులు ఆ పార్టీ లీడర్లు అందరూ మాకు పొత్తు కావాలంటే ఏమంటారు ఢిల్లీలో? ఎక్కడ తిరిగినా పొత్తు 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 అని తిరిగి లాబీ చేశాక ఇక వాళ్ళకి తప్పలేదు. మంచిదా చెడ్డదా ఫ్యూచర్ మనం చూడాలి.
yes ఎస్ పుల్లారావు గారు మళ్ళీ వస్తారు. నారాయణమూర్తి గారు, what next అండి? ఇప్పుడు బీజేపీ టీడీపీ జనసేనల అలయన్స్ అయ్యింది, Y S R C P step what next?
Y S R C P step ఉంది, మేమంతా ఓపెన్ గా ఉన్నాం, మేము ఎప్పుడూ ఒకటే స్టాండ్ మీద ఉన్నాం. మేము పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా సింగిల్ గానే పోటీ చేసాం, సింగిల్ గా పోటీ చేస్తూ నెగ్గుతూనే ఉన్నాం కంటిన్యూగా.
అంటే ఇప్పుడు సింగిల్గా పోటీ చేస్తే సింగిల్ డిజిట్కు పడిపోతారని తెలుగుదేశం పార్టీ అభియోగం మోపుతుంది.
ఒక్కగా మొదలైన వస్తా ఉన్నాం
సింగిల్ డిజిట్కు కన్ఫైన్ అవుతారా?
కాదు. ఒక విషయం చెప్తాను, ఒక్కడగా పోటీ చేసినప్పుడు కూడా ఆయన గెలుపులు కాదు, ఆయన మెజార్టీని కంట్రోల్ చేయలేకపోయారు వీళ్ళు. మెజార్టీని ఒక్కడిగా పోటీ చేసినప్పుడు అక్కడి నుంచి మొదలుకొని ఇక్కడి వరకు అప్రహత్యంగా కంటిన్యూగా పోతూనే ఉంది కదా గ్రాఫ్. ఆపగలిగారా? ఆయన రికార్డ్ మెజార్టీతో నెగ్గాడు, తర్వాత పదిహేడు మంది పోటీ చేశారు నెగ్గారు, తర్వాత అరవై ఏడు మంది నెగ్గారు, తర్వాత నూట యాభై ఒక మంది నెగ్గారు, ఆ తర్వాత ఇక నూట డెబ్బై ఐదుకి వెళ్తుంది. ఎందుకంటే వీళ్ళు భయపడే ఒకరినొకరు అంటు పెట్టుకొని ఒకరినొకరు వదులుకోకుండా చేతులు పట్టుకొని, చేతులు విడిపోతే మళ్ళీ అక్కడ వాళ్ళు ఉనికిని కాపాడుకోలేరు, వాళ్ళు ఓడిపోతారు అని చెప్పేసి భయంతో చేతుకర ఒకరికొకరు చేతుకరగా మారి ముందుకెళ్తున్న సందర్భం చూస్తే వాళ్ళు అసలు పోటీలో కూడా నిలబడలేని పరిస్థితి ఉంది. వాళ్ళ దేహి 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 అని చెప్పేసి బీజేపీ చుట్టూ ఆఫీస్ చుట్టూ తిరుగుతా ఉన్నారు రెండు రోజుల నుంచి. వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వరు, ఏమి చెప్పరు, వీళ్ళేమో రాలేరు. ఎందుకంటే ఇద్దరు కలిసినా కూడా ఓడిపోతామని భయాందోళనతో వాళ్ళు ఢిల్లీని వదిలి రావటం లేదు. వాళ్ళు మాకు పోటీ ఏంటన్నా నేను, వాళ్ళకు వాళ్ళే ఓడించుకుంటారు బీజేపీని. తెలుగుదేశం ఓడిస్తుంది తెలుగుదేశాన్ని, జనసేన ఓడిస్తుంది జనసేన, తెలుగుదేశం ఓడిస్తుంది, వీళ్ళిద్దరు కలిపి బీజేపీని ఓడిస్తారు. మనం గతంలో చూడలేదా? ఎన్ని సీట్లు ఇస్తే ఎన్ని సీట్లు గెలిచారు బీజేపీ? ఆ తర్వాత వాళ్ళు ఇప్పుడు ఏమయ్యారు? ఉన్నారా ఎక్కడైనా రాష్ట్రంలో కనపడుతున్నారా? అదే జనసేన వాళ్ళ నాయకుడే పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయే పరిస్థితి. ఇంకా వాళ్ళు ఎక్కడ మాకు పోటీగా ఉంటారంటున్నా, వాళ్ళు ఎక్కడ పోటీ చేయాలో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎక్కడ పోటీ చేస్తారు? ఒక్క మాట కూడా చెప్పలేకపోతున్నాడే pawan kalyan. పార్టీకి అధిపతి, పార్టీకి అధినేత, ఈ పార్టీతో పొత్తులు అంటాడు, తిరుగుతూ ఉంటాడు, సర్వేల మీద సర్వేలు చేస్తున్నారు. భీమవరం కష్టమని మీద తేలిపోయింది, అదేవిధంగా విశాఖపట్నం కష్టమని తేలిపోయింది, అదేవిధంగా పిఠాపురం కష్టమని తేలిపోయింది. చివరికి ఎక్కడికి వెళ్ళారు? తాడేపల్లిగూడెం కష్టమని తేలిపోయింది. ఎక్కడ పోటీ చేయాలో తెలియని అగమ్యగోచర పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మాకు అసలు మీరు వాళ్ళు ఎవరో చెప్పారు చేశారు, ఒక డిజిట్ టెన్ డిజిట్, అసలు ఒకడైనా నెగ్గాలి కదా. ఇవాళ ఆ దొంగ ఓట్లన్నీ తీసేసిన తర్వాత కుప్పంలో గతంలో గతంలో వచ్చింది ఇరవై ఐదు వేలు ఎంతో సుమారుగా వచ్చింది, అది కూడా అయిపోయింది. దొంగ ఓట్లు తీసేస్తే ఓడిపోయే పరిస్థితి ఉంది. కుప్పాన్ని మున్సిపాలిటీ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, వాటర్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు,
Yes
అదేవిధంగా విద్యా సంస్థలు నెలకొల్పింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పేదలందరికీ కూడా ఇవాళ ఎనభై రెండు శాతం పేదలు ఉంటే, బీసీలు ఉంటే ఆ బీసీల సీట్లు ఈయన పోటీ చేస్తున్నాడు. ఎందుకు బీసీలు ఓటు చేస్తారు? ఎందుకు వేస్తారు? చంద్రబాబు నాయుడు గారికి ఓడిపోతానని భయం ఉంది, రెండో చోట కూడా పోటీ చేయాలనేటటువంటి వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. ఈయన కూడా మళ్ళీ రెండు చోట్ల పోటీ చేద్దామని చెప్పేసి pawan kalyan అనుకుంటున్నాడు, దానికి సత్యమరా అంటున్నాడు చంద్రబాబు నాయుడు. వీళ్ళు ఎట్లా నెగ్గుతారంటున్నా? ఏ విధంగా ఆలోచించినా కామన్ మ్యాన్ అడిగినా కూడా ఏంటి ఇట్లా తిరుగుతా ఉన్నారు వీళ్ళు, ఎక్కడ అగమ్యగోచరంగా ఉంది వీళ్ళ జీవితాలన్నీ, పార్టీలు ఏమైతే తెలియట్లేదు అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఎందుకు ఓటేస్తారన్నా? బీసీ గౌరవించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తారా? బీసీ తీసుకొని ఆయనే పోటీ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు ఓటేస్తారా? కాపులు ఎక్కువగా ఉన్న చోటే పోటీ చేయాలని చెప్పేసి తొంభై ఒక్క వేలు ఉన్నాయని చెప్పేసి పిఠాపురంకి వెళ్ళాలని చూశాడు. అక్కడ నెగ్గే పరిస్థితి లేదని చెప్పేసి సర్వే చెప్తే ఆయన పారిపోయాడు అక్కడ నుంచి. తర్వాత అదేవిధంగా వెస్ట్ గోదావరిలో భీమవరంలో పోటీ చేద్దాం ఎక్కువ ఉన్నారని వెళ్ళాడు, అక్కడ కూడా నెగ్గే పరిస్థితి లేదు, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
yes
ఎట్లా అన్నా వీళ్ళు వీళ్ళకి వీళ్ళే ధైర్యాన్ని కోల్పోయి.
yes Narayanamurthy గారు.